Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో కొబ్బరి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కొబ్బరి కారము వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. మరి ఈ సింపుల్ టేస్టీ కొబ్బరి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక కొబ్బరికాయని ఫుల్గా తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనము పచ్చి కొబ్బరితోని కారాన్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొబ్బరిని కొట్టిన వెంటనే కాకుండా ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని దాన్ని తడి లేకుండా తూడ్చి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 4-5 రోజుల పాటు పెట్టుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని 4-5 రోజుల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత చూపిస్తున్నానండి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత కూలింగ్ అంతా పోయిన తర్వాత ఇలా కొబ్బరిని చిన్న ముక్కలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని మనము ఒక కప్పుతోనే కొలుచుకోవాలన్నమాట. ఇలా కొబ్బరి ముక్కల్ని మనం కొలుచుకున్నామంటే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీనిని బట్టి తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు మొత్తం కూడా 2 కప్పుల కొబ్బరి ముక్కలు వచ్చాయండి. ఈ 2 కప్పుల కొబ్బరి ముక్కలన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది చాలా తక్కువగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఇందులో 15 నుంచి 20 వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. లేదంటే మనం తినే కారానికి తగినట్లు కూడా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిర్చి కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 4 టేబుల్ స్పూన్స్ మినపప్పుని వేసుకోవాలి. అలాగే 4 టేబుల్ స్పూన్స్ పచ్చి శనగపప్పుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకొని వీటన్నిటిని కూడా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం రంగు మారి గోల్డెన్ షేడ్ వచ్చి ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఒక కమ్మటి వాసన వస్తుందండి. అలా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చివరిగా ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులని వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు, అంటే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. నువ్వులు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఈ నువ్వులను ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే నువ్వులు ఫ్రై అవ్వడానికి తక్కువ టైమే పడుతుందన్నమాట. అంటే మనకి ఈ పప్పుల్లో ఉన్న వేడితోనే మనకి నువ్వులు అనేవి ఫ్రై అయిపోతాయి. ఈ నువ్వులు వేసిన తర్వాత 1-2 నిమిషాల సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎండుమిర్చి వాటిల్లోకి వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్లో మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి పచ్చి కొబ్బరిలో ఏమైనా పచ్చిదనము ఉంటే పచ్చిదనం పోయి కొంచెం డ్రై అవుతాయి అన్నమాట ఈ పచ్చి కొబ్బరి ముక్కలు అనేవి. ఇలా ఫ్రై చేసుకోవటం వలన మనకి పచ్చి కొబ్బరి కారం అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా కొబ్బరి ముక్కలన్నీ కూడా కొంచెం గోల్డెన్ షేడ్లోకి వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కల్ని పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎండుమిర్చి, ఈ పప్పులని చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసి వీటన్నిటినీ కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పౌడర్లా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం లైట్గా బరకగా ఉండాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లిని ఒక 10 వేసుకొని ఒక్క 2 రౌండ్లు గ్రైండ్ చేసుకున్నామంటే వెల్లుల్లి అనేది ఇందులో మనకి పూర్తిగా గ్రైండ్ అయ్యి కలిసిపోతుంది అనమాట. ఇలా ఇదంతా కూడా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు అనేవి కొంచెం బరకగా ఉండేలాగానే గ్రైండ్ చేసుకుంటే పచ్చి కొబ్బరి కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కొబ్బరి కారము ఇలా డైరెక్ట్గా తినొచ్చండి, మనకి తాలింపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఇంకా తాలింపు పెట్టుకున్నామంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ చాలా తక్కువ వేసుకోవాలండి, లేదంటే కొబ్బరి కారము మనకి ముద్దగా అయిపోతుందన్నమాట. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లిని ఒక 5-6 వెల్లుల్లి, అలాగే కొద్దిగా కరివేపాకు, 3-4 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ఈ విధంగా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూను పసుపుని వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా ఒకసారి కలుపుకున్నామంటే సరిపోతుందన్నమాట. మనకి ఎవరికైనా కావాలి అనుకుంటే ఇందులో 1 టీ స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న కొబ్బరి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి కారం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపులో కొబ్బరి కారం అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకున్నామంటే కొబ్బరి కారం అనేది ముద్దగా వస్తుందండి, మనకి ఇలా పొడి పొడిగా రాదనమాట.
అలా ఆయిల్ చాలా తక్కువగా మాత్రమే వేసుకొని మనం పోపుని వేసుకున్నామంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి కారపొడి రెడీ అయిపోయింది. ఇది గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి నెల రోజుల వరకైనా నిల్వ ఉంటుందన్నమాట. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. అంతేనండి. మరి మీకు నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.